Hey hello friends, welcome to my channel. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో ఏపీకి సంబంధించిన డిఎస్సి గురించి అయితే కంప్లీట్గా డిస్కస్ చేద్దామండి. ఇక ఇక్కడ చూసుకుంటే కనుక మార్చ్లో మెగా డిఎస్సి notification అనేది వస్తుందా, ఎంతవరకు నిజం? సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను గైస్. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. మీకైతే పాయింట్ టు పాయింట్ అయితే కంప్లీట్గా అర్థమవుతుంది గైస్. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Yeah, without any wasting the time, let's begin the video. So ఇక్కడ మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. అసలు మెగా డిఎస్సి notification మార్చ్లో వస్తుందా? ఈరోజు వచ్చిన ఆర్టికల్స్ ప్రకారం మార్చ్ ఎండింగ్లోనే ఎగ్జామ్స్ ఉండడానికి ఎంతవరకు అవకాశం ఉంది, అది ఎంతవరకు నిజం అని చెప్పేసి డిస్కస్ చేద్దాం. సో స్కిప్ చేయకుండా చూడండి గైస్, మీకు కూడా కంప్లీట్గా విషయం అనేది అర్థమవుతుంది. ఇక మ్యాటర్లోకి వస్తే కనుక ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్ ప్రకారం అయితే మెగా డిఎస్సి notification మార్చ్లోనే వస్తుంది. నేను కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, తప్పకుండా మార్చ్లోనే మెగా డిఎస్సి notification వస్తుంది. ఇంతవరకు వచ్చిన దాని ప్రకారం ఏంటంటే ముఖ్యంగా కారణం ఏముండే, ఎస్సీ వర్గీకరణ అంశం అనేది మెగా డిఎస్సికి అడ్డంకిగా మారింది. బట్ అది క్లియర్ అవుతూనే అన్నీ కూడా క్లియర్ అవుతాయి. ఓకే, దానికి సమయం ఎన్ని రోజులు పట్టింది, బట్ దానికి సంబంధించిన నివేదిక అనేది అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేరు. బట్ విద్యాశాఖ మంత్రి గారు అయితే దానికి సంబంధించిన నివేదిక అనేది వచ్చిందని చెప్పడం అయితే జరిగింది. అండ్ ఈ రోజు వచ్చిన ఆర్టికల్లో కూడా మెగా డిఎస్సికి ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక అనేది వచ్చిందని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేశారు. కావాలంటే మన వీడియోలో కూడా ఉంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అంటే ఇంకా అఫీషియల్గా అదైతే చేయలేరు. ఈ ఫిబ్రవరి ఎండింగ్ లోపు కంప్లీట్గా అది ప్రక్రియ అనేది పూర్తయిపోతుంది. నెక్స్ట్ ఇంకొక కారణం ఏముంది, ఎస్సీ మన ఎమ్మెల్సీ కోడ్ అనేది ఇప్పుడు డిఎస్సికి ఇంకొక కారణం అవుతుంది, డిఎస్సి లేట్ కావడానికి, డిలే కావడానికి. ఇప్పుడు మార్చి 3వ తారీఖున ఎమ్మెల్సీ కోడ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్సీ కోడ్ అనేది యాక్టివ్లో ఉంది కాబట్టి మార్చి 3 నుంచి కంప్లీట్ అయిపోతుంది. సో తర్వాత ఇంకా వచ్చేది మెగా డిఎస్సి notification. నేను ఆల్రెడీ ఇంకొక 2-3 వీడియోస్లో కూడా చెప్పాను, మార్చ్ 6 లేదా మార్చ్ 9 ఈ డేట్లలో డిఎస్సి notification అనేది రావడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనం మెన్షన్ చేసినట్టుగా తప్పకుండా మార్చ్లో వస్తుందా అంటే మార్చ్లోనే మెగా డిఎస్సి notification అయితే వస్తుంది. సో అభ్యర్థులు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. మంచిగా కంప్లీట్గా మీ ప్రిపరేషన్ అనేది చేసుకోండి. ఇప్పటివరకు చాలా ప్రిపేర్ అయ్యే ఉంటారు, ఇంకొకసారి ఇంకా కంప్లీట్గా దాన్ని అయితే రివిజన్ చేసి అయితే పెట్టుకోండి గైస్. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక నెక్స్ట్ వచ్చేసి ఈ మార్చ్ ఎండింగ్లోనే జరుగుతాయా? ఒకవేళ నోటిఫికేషన్ అనేది ఈ ఫస్ట్ సెకండ్ వీక్లలో వస్తే కనుక తప్పకుండా మార్చ్ ఎండింగ్లోనే దానికి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయితే తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే జూన్ జూలై నాటికి పోస్టింగ్స్ ఇస్తామని చెప్పారు వారు. అంటే విద్యాశాఖ మంత్రి గారైనా సరే, సీఎం గారైనా సరే, ఎప్పుడు మాట్లాడినా సరే జూన్లో పోస్టింగ్స్ ఇస్తామని చెప్పారు. సో ఆ ప్రక్రియ త్వర త్వరగా పూర్తి కావాలి కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన 15 నుంచి నెల రోజుల్లోపే మొత్తం ప్రక్రియ అనేది పూర్తి చేస్తామని చెప్పారు. కాబట్టి తప్పకుండా మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటే తర్వాత తొందరలోనే దానికి సంబంధించిన రిజల్ట్స్ ఇస్తారు. పోస్టింగ్స్ కూడా జూన్ జూలై విద్యా సంవత్సరం స్టార్టింగ్ నాటికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది గైస్ కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే కనుక మ్యాక్సిమం అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటా. ఇక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. Thanks for watching అందరికీ. బాయ్.